వయోవృద్ధులతో పాటు వినికిడి సమస్యలు, అంగవైకల్యం, దృష్టిలోపం కలిగిన దివ్యాంగులకు సహాయ జీవన పరికరాలను అందించడానికి భారత సామాజిక న్యాయ మరియు సాధికారత మంత్రిత్వ శాఖ సౌజన్యంలో కాన్పూరుకు చెందిన కృత్రిమ అవయవాల తయారీ సంస్థ అర్హులను గుర్తించడానికి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎంపిక శిబిరాలను నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా డిసెంబర్ 22వ తేదీ ఆదివారం Palamaner పట్టణంలోని వారపు సంత పక్కన గల గర్ల్స్ హై స్కూల్ నందు గుర్తింపు శిబిరం నిర్వహిస్తున్నారు. ఉదయం 10 గంటల నుండి ప్రారంభమయ్యే ఈ శిబిరంలో పాల్గొనడానికి ఆసక్తి గలవారు తమకు సంబంధించిన గుర్తింపు కార్డులు, అంగవైకల్య సర్టిఫికెట్లు, రేషన్ కార్డులు తీసుకురావాల్సి ఉంటుంది. ఈ శిబిరంలో ఎంపిక కాబడిన వారికి చేతికర్రలు, వాకర్లు, ట్రైసైకిళ్లు, ఎంఎస్ కిట్లు, బ్యాటరీ ట్రైసైకిళ్లు, కృత్రిమ అవయవాలతో పాటు అంధత్వ సమస్యలు ఉన్న వారికి ఉపకరించే టచ్ ఫోన్, స్మార్ట్ వాచ్లు, వాయిస్ ఫోన్లు ఉచితంగా అందించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరింత సమాచారం అవసరమైన వారు Palamaner బైపాస్ రోడ్లోని రిమ్మర్ సంస్థ డైరెక్టర్ అయిన పసుపులేటి సుధాకర్ అయిన తనను కానీ లేక ప్రిన్సిపాల్ తనూజను కానీ సంప్రదించాల్సిందిగా ఆయన కోరారు.
Palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి Palamaner మున్సిపాలిటీ మరియు Palamaner రూరల్లో, గంగవరం మండలము, పేరెడ్డిపల్లి మండలము, పెద్ద పంజాని మండలము, గంగవరం మండలంలో ఉన్నటువంటి దివ్యాంగులు అంటే వికలాంగులకు ఒక శుభవార్త. భారత ప్రభుత్వ సామాజిక న్యాయ మరియు సాధికారిత మంత్రిత్వ శాఖ యొక్క సౌజన్యంతో కృత్రిమ అవయవాల తయారీ సంస్థ అలిమ్కో వారి ఇద్దరు కలిసి ప్రారంభం చేస్తున్నటువంటి ఒక మెగా వికలాంగుల శిబిరము ఈ నెల 22/12/2024 తేదీ ఉదయం 10 గంటలకు Palamaner సంత వద్ద, కొత్తపేట సంత వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ జడ్పీ బాలికల పాఠశాలలో ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వికలాంగులకు కావాల్సినటువంటి వినికిడి సాధనాలు కానీ, కంటి అద్దాలు కానీ, తర్వాత వాళ్ళకు వాళ్ళ జీవితాన్ని మెరుగుపరుచుకునేటువంటి అవసరమైనటువంటి పరికరాలను ఇచ్చేటువంటి దానికి ఐడెంటిఫికేషన్ అంటే గుర్తించబడేటువంటి కార్యక్రమం. కాబట్టి అలిమ్కో కంపెనీ వాళ్ళు, వాళ్ళ యొక్క ఇంజనీర్లు వాళ్ళు కూడా 5-6 మంది వస్తున్నారు. కాబట్టి ఆ యొక్క వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొని మనకు కావాల్సినటువంటి కృత్రిమ పరికరాలు కానీ, అవయవాలు కానీ, తర్వాత వినికిడి సాధనాలు కానీ కూడా మనం వాళ్ళకు ఐడెంటిఫై చేస్తే అది మనకు వాళ్ళు దానికి మంజూరు చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి వచ్చేటువంటి వికలాంగులు ముఖ్యంగా వారి యొక్క వికలాంగత్వ సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేటు, తర్వాత యూడిఐడి కార్డు ఉంటే యూడిఐడి కార్డు, తర్వాత ఆధార్ కార్డు, తర్వాత వారి యొక్క ఇది రేషన్ కార్డు, తర్వాత 4 ఫోటోలు తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటే వారికి కావాల్సినటువంటి పరికరాలను ఇవ్వడానికి రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది. తర్వాత 2 నెలల తర్వాత వాళ్ళకి ఇచ్చేటప్పుడు ప్రభుత్వం ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ తర్వాత అది మీకు చేరిపోతుంది అనమాట. ఇంకా వృద్ధులకు కూడా కావాల్సినటువంటి చేతికర్రలు కూడా ఇస్తాము. కాబట్టి వృద్ధులు వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొస్తే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని వృద్ధులు మరియు వికలాంగులు ఉపయోగించుకొని ఈ యొక్క కార్యక్రమంలో ఇచ్చేటువంటి పరికరాలు కూడా పూర్తిగా ఉచితం. కాబట్టి దీంట్లో ఏమన్నా ఇన్ఫర్మేషన్ వివరాలు కావాల్సిన కూడా రండిపల్లి గ్రామంలో ఉన్నటువంటి వికలాంగుల విమర్శ వికలాంగుల సంస్థ కానీ ప్రిన్సిపాల్ కానీ డైరెక్టర్ కానీ తెలుసుకుంటే ఇతర వివరాలు తెలిసి వాళ్లకు సహాయ సహకారం అందిస్తామని మేము మీకు తెలియజేస్తున్నాం.